ప్రస్తుతము రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము శతభిష పూర్వాభాద్ర నక్షత్రాలలో అంటే కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడటం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి 4 రాశులను మనం పరిశీలిస్తే ఆ 4 రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. దానికి కారణం ఏంటంటే ధనుస్సు రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గ్రహణం ఏర్పడుతున్నటువంటి కుంభరాశి మూడో రాశి అవుతుంది. ధనుస్సు, మకరం, కుంభం. కాబట్టి ధనుస్సు నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి ఈ గ్రహణం 6 నెలల పాటు విశేషమైన అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఆ అదృష్టం ఎలా ఉంటుంది అంటే, ఇది మూడో స్థానంలో ధనుస్సు రాశి వాళ్ళకి ఏర్పడుతోంది కాబట్టి సోదర సోదరీమణులతో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. ఆస్తుల పరంగా కానీ ఇతర విషయాల పరంగా కానీ సోదర సోదరీమణులతో ఎలాంటి తగాదాలున్నా అవన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. వాళ్ళ వల్ల ఆస్తిపాస్తులు కొనుక్కునే యోగం ఉంటుంది, ఆస్తులు వచ్చేటటువంటి యోగం ఉంటుంది, లేదా ఉన్న ఆస్తులు మంచి ధరకు అమ్ముకునేటటువంటి యోగం కూడా ఈ 6 నెలల్లో ధనుసు రాశి వాళ్ళు తప్పకుండా పొందబోతున్నారు.